యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే, నేను చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, పాపని హాస్పిటల్లో చూపించు బ్రదర్, పాపని హాస్పిటల్లో చూపించు బ్రదర్ అని. నిజంగా మీరు ఇది అంటే నేనేం చెప్పాలంటే, అంటే మీరు అడగాల్సిన అవసరం లేదండి, నాకు తెలుసు కదా, నాకు చాలా ఇష్టం నా పిల్లలు. అండ్ ఈవెన్ 4 years నుంచి నేను వాళ్ళ కోసం బతికేస్తాను. యాక్చువల్గా నేను అడిగానండి మొన్న, నేను ఊరికి వెళ్ళకముందు మా మామతోటి మాట్లాడాను, మామ చెవు అది ఏమైంది ఎట్లా అంటే కనుక వాళ్ళు చెక్ చేశారు, ఏదో డ్రాప్స్ ఇచ్చారు, ఇయర్ వ్యాక్స్ ఏదో అడ్డంగా ఉంది, ఇది పోతుందంట, నార్మల్ అంతా ఓకే అన్నారు. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే పాపకు చెవు ఏదో ప్రాబ్లం ఉంది, ఇన్ఫెక్షన్ వచ్చింది, సో పెయిన్ ఉందని మొన్న ఆ వీడియో చూసేదాకా ఎవరో చెప్తే కానీ నాకు తెలియలేదు. సో నేను వెంటనే వచ్చేసాను. మొన్న వీడియో అప్పుడు నేను వేరే ఊర్లో ఉన్నాను, వచ్చాను, నిన్నంతా వర్షం పడింది. సో రేపు వెళ్తామండి హాస్పిటల్కి. సో అంతేనారా?
అంతే.
రేపు తీసుకొని వెళ్తాను. అండ్ పాప గురించి నేను బేసిక్గా పిల్లల గురించి ఏది నేను వీడియోస్ తీయను లేదండి. 4 years నుంచి కూడా నాకు ఏది ఇష్టం లేదు. ఎందుకంటే మన వాళ్ళు పదే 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 ఈ కామెంట్ చేయడం వల్ల ఏమనిపిస్తుందంటే ఒక చిన్న కంక్లూజన్ ఇచ్చేద్దాం వాళ్ళదే అవుతుంది కదా అని. ఒక్క నిమిషం అయితే మా గుండె అయిపోయినంత పని అయిపోయింది.
అవును.
ఎందుకంటే కనుక ఆ బాటిల్ ఎవడో దొబ్బేసాడు అనుకున్నాం, లక్కీగా అటుపక్క కింద పడింది. కానీ ఇందులో ఎన్ని ఉన్నాయంటే అవి ఉన్నాయండి. ఏవిరా? దూలకాయ, దూలక పప్పు ఉంది.
దూలకాయ.
అంటే ఇవేనండి ఈ సంవత్సరం మేము
ఇందులో దూలపప్పు ఉంది, ఆముదాలు ఉన్నాయి,
ఆముదాలు ఉన్నాయి, అవి కూడా నాటువన్నీ. సో ఇదేంటంటే ఇవే మా జీవనాధారం.
బీరకాయ కూడా.
బీరకాయ కూడా ఉంది అందులోనే.
బీరకాయ 200 ఎంత వచ్చాయి.
ఓ బో, ఇంటికి తీసుకొని పోదాం ఒకటి, ఎవడన్నా దొబ్బుకెళ్తారు. చూడు నన్ను ఆ రోజు తిట్టావు, సీడ్స్ అన్ని వేస్ట్ చేసావు బావా అని.
అవును.
ఈరోజు చూడు నా ప్రమేయం లేకుండా అన్ని ఎలకమ్మలకి ఎత్తినాయో.
అవి ఇంట్లో మొలకెత్తద్దే, బయట మొలకెత్తాలా?
రే నీ ఫేవరెట్ కొత్తిమీర కూడా మొలిచిందిరా.
అయ్యో టమాటా, రే టమాటా ఏందిరా ఇక్కడ మొలిచింది?
టమాటా ఇయ్యో టమాటా చెట్లు ఇవన్నీ, ఇవన్నీ టమాటా.
అదే
ఇదో ఇది ఇక్కడ టమాటా, ఇది అల్లం.
అదేదో ఇంటి వెనకాల పడి ఉంటే బాగుండు.
ఎందుకు కప్పు వేసుకుందామనే?
ఇంటి వెనకాల.
కప్పు వద్దులేరా ఇంకా ఈ పెద్ద అయ్యే వరకు. బెండకాయరా, కాయలు
ఎవరే మన ఇంటికి ఎవరో రంధ్రం చేసిర్రా, అదిగో.
ఎక్కడ ఈడ కదా. సో మా కప్పు అంతా అక్కడ పోయింది, కప్పు మొత్తం నీట్గా చేసుకోవాలి. పద పుట్టాడు, చాలా పని ఉంది.
మనం మంచిగా వేసుకుందాం ఇల్లుని.
మంచిగా అంటే ఏం చేద్దాం, మనమే గడ్డేసుకుందామా?
అంటే
ఇంకా
గడ్డ వేసుకుందామా ఏది వేసుకుందామా నాకు ఐడియా లేదు.
పుట్టడా ఇవన్నీ లేపేసి అక్కడ వేస్తే ఇప్పుడు బొత్తాయి కదా, అవి చిన్న మొక్కలే కదా,
ఇంకో కొంచెం పెద్దగా కానీ
పక్కన పీకినాటి నీకే.
నార పెరిగిద్ది చూసినావా?
ఇది చూడు అడవి అయింది ఇంటి ముందర.
అట్లానే ఇవన్నీ తీసేద్దాం మనం. తీసేసి క్లీన్గా చేసి మంచి పూల మొక్కలు తీసుకొద్దాము, మంచిగా ఇట్లా నాటుకుందాము.
మళ్ళీనా?
మళ్ళీ జాగ్రత్తగా తీసుకుందాం. ఇప్పుడు వర్షాకాలం కదా, మంచిగా 3 months సూపర్గా అంటే పెరుగుతాయి, మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. అప్పుడు అంటే ఎండాకాలం కాబట్టి పెరగలేవు, ఎండిపోయాయి, బాధపడ్డా. ఇప్పుడు ఏం లేదు, మంచిగా చూడు ఎంత గ్రీన్గా ఉందో.
అరే వర్షం పడింది కదా, నల్ల క్యారెట్ పీకి చూడరా.
అవును, ఎస్, దా దా దా.
ఏ బిగులు, మళ్ళీ దీనికి జీవం వచ్చింది.
జీవమేది నాలోనా నువ్వు మాటలాడందే. అవురా, ఇది చచ్చిపోయింది అనుకున్నది మళ్ళీ దీనికి ఎగురు వస్తుందండి ఇది. రే రే జాగ్రత్త వీకు తల్లి. ఫస్ట్ క్యారెట్ మన జీవితంలోనే. ఇంతవరకు నేను ఎప్పుడు క్యారెట్ మొక్కే చూడలేదు దీని తర్వాత.
నేను క్యారెట్ మొక్కను చూడలేదు.
మేమిద్దరం కొట్టుకున్నాం కదా అప్పుడు, ఇది కొత్తిమీర కొత్తిమీర అని. పీకు పీకు.
ఏం చేస్తున్నావురా?
ఇది ఇంకా రావట్లేదు పొట్టి, దీన్ని తీసేస్తున్నా,
ఓరే
తవ్వుతున్నా.
అంత పెద్ద దాంతో. ఓరే వీడు చూడు పెద్ద గుంత వేసేటట్టున్నావురా.
దాని దెబ్బ తగలకుండా తీర్చు చూడు అని సగానికి నరికేస్తానేమో.
తెలీదు. వాళ్ళన్నా చిన్న కట్టె పుల్లని తీసుకొచ్చి కొని తవ్వుతారు. ఈయన చూడు ఏకంగా పెద్ద కట్టె తీసుకొచ్చిండు.
ఒరే ఏర్లు వచ్చినాయి పొట్టి దీనికి. ఏందిరా ఇంత చిన్నదే?
ఓరే
తాయ్
అదే అది ఇంకా చెట్టు అయింది.
ఒరే క్యారెట్ ఇదిరా,
అదే పైన ఉన్నది.
ఇది కొంచెమా?
నీ కష్టానికి ఫలితం దొరికింది మాస్టారు.
చే అయ్యయ్యో క్యారెట్ మొక్కను చంపించింది.
వట్టిగా చిగురు వచ్చిందాన్ని చంపేసినట్టుందమ్మా.
అటుపక్కుండా రా రంగా.
జీవమేది నాలోన నువ్వు. రే ఏందిరా అది నల్లగా ఎర్రగా రెండు కలర్లో ఉంది.
అంటే నాటు క్యారెట్ కదా, పెద్దగా ఉంటుందంట, కొద్దిగా ఉంటుందట. పోయి మంచినీళ్ళలో కడిగి తింటా ఇప్పుడు.
ఏం తింటావు మాస్టారు?
ఈ కొద్ది కూరుకొని తింటా. ఛీ
ఇది ఎక్కడ జోకురా? ఏ ఇక్కడ ఎక్కువ చెట్లు ఉన్నాయి కదా ఇక్కడ మొత్తం.
ఎక్కడ్రా? ఇక్కడ దండికి క్యారెట్లు ఉన్నాయి.
అదే ఏవి అంటున్నా.
క్యారెట్లన్నీ క్యారెట్ల దాకా పోయినాయిపా,
అరే మనం అట్లనే ఉంచున్న చెట్టు అనే మొలిసేది కదరా ఎక్కువ.
ఇత్తనాలు వచ్చేటివి. హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. చాలా రోజుల తర్వాత అయితే మేము మా పొలానికి అయితే వెళ్తున్నాము. అంటే ఇక్కడ మామిడి తోటే కానీ మా సొంత పొలంలో అయితే తిరగలేదు. వర్షాలు బాగా పడుతున్నాయండి. ఒకసారి వెళ్ళి మన చెట్లు ఎలా ఉన్నాయి, మన అరటి చెట్లు ఎలా ఉన్నాయి, పప్పాయిలు ఎలా ఉన్నాయి, అండ్ ఇంకేమైనా మొక్కలు ఉన్నాయా, అలసందలు ఉన్నాయా, ఇవన్నీ ఒకసారి చూసుకుందాం. అండ్ మళ్ళీ మా సంసారం కొత్తగా మొదలెడుతున్నాము. ఎందుకంటే ఇంకా అన్ని ఇల్లు రెడీ చేసుకుంటాం. వర్షాలు పడుతున్నాయి కదా, ఏం పుట్టాడా పూల మొక్కలు
అవును అవును, ఇల్లు మంచిగా రెడీ చేయాలి, నీట్గా ఉంచాలి దాన్ని. అలానే ఇదిగో ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలన్నీ తీసేసి మంచి గులాబీ మొక్కలు అన్నీ మంచి పూల మొక్కలు తీసుకొచ్చి అంతా నింపేయాలి. ఇంకా అక్కడ అవతల ప్లేస్ ఉంది కదా, ఇదంతా మంచి పని చేసింది <laughs> కాలిపోయి అది మొత్తం క్లీన్ చేసుకొని కూరగాయలు ఎత్తా నేను.
క్లీన్ చేసుకోవాలా,
పచ్చగూరలు, చుక్కకూర, కొత్తిమీర వేస్తా మంచిగా కూరగాయలన్నీ నింపుతా ఇట్లా.
నింపు. సో
రోజు మేము ఇక రోజు పొద్దున్నే రావాలా, కూరగాయలు తెంపుకోవాలా, ఈడ వంట వేసుకోవాలా, తినాలా, అదే అంతే.
కష్టపడుతూనే ఉంటావు. సో మా పుట్టుడు కష్టపడి నీకు రెడీ అయినాడు. సో రండి తోట చూద్దాం.
చెట్టు మీద పండిన కాయ అండి ఇది, మా తేడా చెట్టు అనమాట. చూడ్డానికి ఎంత బాగుందో కలర్ఫుల్. టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
తీయ ఉంది, తీయ ఉంది.
కానీ
అంటే ఇది పచ్చిగా ఉన్నప్పుడు చాలా పులుపు ఉండేది కదా, ఇప్పుడైతే చాలా తీపిగా ఉంది మంచిగా.
సత్యంత పుల్లగా ఉంటుందండి ఇది, మామూలు పులుపు కూడా కాదు.
మళ్ళా చెట్టు మీద ఎన్ని కాయలు ఉన్నాయంటే ఒక 10-20 ఉంటాయి అంత, అంతకు మించి ఎక్కువ ఉండవు. కానీ కాయ మాత్రం సూపర్ తీయ ఉంది.
చూడండి, ఆడ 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 ఒక 6 7 అంతే ఇటు సైడే కాసింది. మళ్ళీ ఇంక అటు పక్క ఏం కాయలేదు దానికి, ఎక్కడ ఒక్క కాయ లేదు.
ఎక్స్పెక్ట్ చేయలే ఇంత తీపి ఉండిద్దని, ఎక్స్పెక్ట్ చేయలే.
మళ్ళీ ఈ పచ్చడి కాయలండి, పచ్చికున్నప్పుడు చాలా అమ్మ సత్యంత పులుపు ఉంటాయి.
దీంతో పచ్చడి నూరుకుంటే మంచిగా ఉండిద్ది, పుల్లగా
బాగుంది పెట్టాడా టేస్ట్?
బాగుంది. కావాలంటే తిని చూడు,
అద్దరిందిగా,
అదొక ఫ్లేవర్ వస్తుంది కదా.
సూపర్.
ఏం చెప్తున్నావు?
చాలా అయ్యాయిరా, కానీ పండట్లేదు ఎందుకు చెట్టు మీద మామిడి పళ్ళు.
ఏంటివి? ఆహా,
పొట్టి, నీకు ఒక చిన్న సర్ప్రైజ్,
ఏంటిది? ఇక్కడదే.
మన చెట్టుదే ఇప్పుడే దొరికింది.
సూపర్ సూపరో సూపర్. నేను ఇప్పుడే అనుకున్నా చెట్టు మీద ఒక మామిడి పండు పండితే బాగుండని.
ఏమని? బాగుందా?
గాడ్ గిఫ్ట్ చైల్డ్ అన్నట్టు, దేవుడిచ్చిన మామిడి పండు కాదు, చెట్టు ఇచ్చిన మామిడి పండు
సూపర్ ఉంటుంది అంతే, అది టేస్ట్ మాత్రం ఎర్రగా ఉంటుంది, డౌటే లేదు.
కాదు. మనం చాలా రోజుల తర్వాత కదా వచ్చింది, అట్లాంటప్పుడు చాలా కాయలు పండాలి కదా.
అదే నాకు అర్థం కావట్లేదు. ఇవి ఏది చూపించు, ఎలా ఉంది? అది కొంచెం సొట్ట సొట్ట పోయింది.
ఏం కాదులే పోయి ఇప్పుడే తినేస్తా.
ఇంటికి పోయి తింటావా ఇప్పుడే చేసి చెప్తావా? అది ఆగదు.
మంచి స్మెల్ వస్తుంది.
బంగినపల్లి అది చెట్టు మీద పడింది, ఇంక మామూలుగా ఉంటుందా? ఆల్రెడీ ఒక తేడా కాయ తిన్నది.
అబ్బా, స్వర్గంలో తేలినట్టుంది. నీకు కావాలా?
వద్దు, తిను తిను.
తీపి తినద్దు, ఇది షుగర్ కిందకి వచ్చింది.
ఏది ఏది ఇది? నేను తిననులే, ఊరికే చూపించు ఇట్లా కలరు. అద్దిరింది రోయ్, అది ఎంత కలర్ ఉంది చూడండి. పురుగులు రావులేరా ఏమి? దాని లోపల పురుగు ఉంది, దాని లోపల పురుగు ఉంది.
ఇది అదృష్టమో దురదృష్టమో అర్థమైతలేదు.
ఎందుకు?
నేను హ్యాపీగా ఒక చెట్టు మీద కాయ కావాలనుకున్నాను, దొరికింది. తిందామని చూస్తే
అది పైన అంతా బాగుంది, లోపల మధ్యలో పురుగులు ఉన్నాయి.
గుర్తు మాకు.
సరే, పొద్దునే పురుగులు తిన్నారు, ఎలా ఉంది మీ ఫీలు?
నేను తినలేదు, పైన తోలే తిన్నాను.
ఇదైతే కనుక ఇప్పుడు చిన్న గడ్డి ఉంది కదా, ఇప్పుడే క్లీన్ చేసేసుకోవాలి అంట. ఇది
అవును, క్లీన్ చేసేసుకొని మంచిగా నీట్గా పెట్టుకొని నాటుకోవాలి అన్నీ.
నాటుకోవాలి,
అంటే అన్నీ ఇట్లా ఏమంటారో వీటిని, సాళ్ళు కొట్టాలి.
సాళ్ళు కొట్టాలి. ఇక్కడ కూడా ఏంటంటే నేను జేసీబీ తీసుకొచ్చి ఇంకా ఇదంతా రెడీ చేపియాలండి. ఎందుకంటే ఒక చాలా పొలం వస్తుంది మాకు ఇక్కడ, దాదాపు అంటే ఒక అరెకరా పొలం.
అమ్మా, ఇప్పుడు మనం ఇందులో నడవాలా?
అరే ఎందుకురా ఇట్లా చేసినారు వీళ్ళు దీన్ని?
అసలు పట్టించుకోవట్లేదు.
మనం ఉన్నప్పుడే దీన్ని బాగా చూసుకున్నానండి నేను. దారులన్నీ పుట్టడం మనమే కొట్టుకుందామా నాలుగు కాలువలు సాయంత్రం వచ్చి?
నడవనికి కూడా తావులేదు. ఏంది ఇప్పుడా? ఈ వర్షం అయినాకల్నా?
ఈవినింగ్ వద్దాం, చల్లగా ఉందిగా.
ఒరే ఇందులో నేను పోతే కనిపిస్తానా?
<laughs> అటు పోకురా.
బో, నేను అటు పోను, వస్తున్నా.
వచ్చారా? ఇది
నాకు బీభత్సమైన భయం.
అడవి అయిందండి పెద్దగా, చిన్న మొక్క పాపలు పెద్ద ఇప్పుడు ఆంటీ పాపలు అయినాయి. అయ్యయ్యో చెప్పు,
బంగారం ఒకటి చెప్పనా, ఇందులోకించి నడవడం
భయం వేస్తుందా?
బాగా
ఈ అడవిలోకి వెళ్ళాలంటే భయం వేస్తుందంట.
సాళ్ళు కొట్టినాకలా దీన్ని నడిచి నడిచి ఒక విధంగా వేయాలిరా మనం.
లేదు నీట్గా చేయిస్తా తల్లి, ఇంకా వర్షాకాలం వచ్చిందిగా. కానీ ఇక్కడ చూడండి, నిజానికి ఏంటంటే ఒకప్పుడు మొత్తం గడ్డి ఉండేది, ఇప్పుడు ఇది గడ్డి కాదు, అంటే అలసంద మొక్కలు ఉలవ మొక్కలతోటి ఇది బాగా.
మాస్టర్ ఇప్పుడు రావాలా నేను?
రండి.
అబ్బా ఏదో రాజభవనానికి ఆహ్వానిస్తున్నట్టు ఆహ్వానిస్తున్నా. ఇది రాజభవనం కాదు నాయన.
<laughs> లేదు లేరా, ఇంకా బాగా చేస్తానులే పొట్టోడా. సో ఇవి ఆముదాలు అయ్యాయి చాలా వరకు, విత్తనాలు కూడా అయ్యాయి.
విత్తనాలే తీయలేడు ఈయన.
సో ఇంకా తీసేసి ఏంటంటే ఎండబెట్టుకొని మళ్ళీ నాటుకుంటాం.
ఎండబెట్టి దాపెట్టుకోవాలి మేము. ఏ నాకైతే అన్నిటికంటే బీరకాయకి విత్తనాలు బాగా వచ్చాయి, నాకు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా.
సరే రారా. సో వీడియో చివరిలో మేము బాయ్ ఎప్పుడు మర్చిపోయినాం. <laughs> ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వీడియో కోసం రేపు మొన్నడు మళ్ళీ వస్తాం.